ఒకప్పుడు అందమైన అడవిలో ఒక చిలిపి కోతి పేరు కావి మరియు ఒక దయాళువు ముంగిస పేరు రుమి ఉండేవారు. కావి చెట్టు కొమ్మల మీద ఊగుతూ అల్లరి చేసేవాడు, అయితే రుమి అడవి నేలపై హాయిగా త్రోవలు దాటి ఇతరులకు సహాయం చేసేది. ఒకరోజు కావికి ఒక పొడవాటి చెట్టుపై మెరుస్తూ కనిపించే బంగారు పండు కనిపించింది. అది తనకే ఉండాలని అనుకున్నాడు, కాని బుద్ధిమంతుడైన తాబేలు తను హెచ్చరించాడు, అది నిజం పలికే పండు. గాన్ని తిన్నవారు తమ మనసులోని అతి పెద్ద రహస్యాన్ని బయట పెట్టాల్సి వస్తుంది. ఆసక్తిగా కావి వెంటనే ఆ పండును కొరికాడు. ఒక్కసారిగా తనకు తెలియక, నేను ఎప్పుడూ అందరితో ఉండినా కొన్నిసార్లు ఒంటరితనంగా అనిపిస్తుంది అని చెప్పేశాడు. అవమానంగా అనిపించిన కావి చెట్టుకింద దాగిపోయాడు. కాని రుమి దగ్గరకు వచ్చి మధురంగా చిరునవ్వి, ఇందులో తప్పేమీ లేదు కావి. నిజమైన స్నేహితులు మనసును అర్థం చేసుకుంటారు. నీవు ఒంటరిగా లేవుడా అని చెప్పింది. రోజుకి తర్వాత కావి, రుమి మరింత దగ్గరయ్యారు. కావి ఇప్పటికీ అల్లరి చేసేవాడు, కాని ఇప్పుడు అది అందరికీ ఆనందాన్ని ఇచ్చేవిధంగా చేసేవాడు. రుమి కావికి మంచి గుణాలు నేర్పింది. ఇద్దరూ కలిసి అదృష్టమైన స్నేహం అంటే పరస్పర అంగీకారం అని అడవిలో అందరికీ చూపించారు.